ఈ నెల 27వ తారీఖుని జరగబోయే తూర్పు పశ్చిమ Godavari జిల్లాల Graduate MLC ఎలక్షన్లకి విష్ణువఝల శ్రీనివాస్ అనే నేను ఇండిపెండెంట్గా బరిలో ఉన్నాను. ఈ సందర్భంగా నేను నా Graduate సోదరి సోదరీమణులకు, మీడియా మిత్రులకు నా విజ్ఞప్తి ఏంటంటే, విజ్ఞత గలటువంటి గ్రాడ్యుయేట్లు వేసే ఈ ఓటు వేసే ఈ ఎలక్షను రాజకీయ రంగు పులుముకుని ఒకళ్ళు నేను రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడిని, ఒకళ్ళు మూడు పార్టీలు సపోర్ట్ చేస్తున్నటువంటి కూటమి అభ్యర్థినని ఇలాగా పోటీలో ఉన్నారు. ఇది అత్యంత దురదృష్టకరం. కారణం ఏంటంటే ఇది రాజకీయాలకు సంబంధించిన ఎలక్షన్ కాదు. ఇది గ్రాడ్యుయేట్స్కి, గ్రాడ్యుయేట్లు వేసే ఓట్లకి, గ్రాడ్యుయేట్లకి 6 సంవత్సరాల పాటు పెద్దల సభలో రిప్రజెంటేటివ్గా ఉండాలి. వారు ఏం చేయాలో, వారు ఏం చేస్తారో అది చెప్పాలి. అంతేగాని వాళ్ళ బ్యాక్గ్రౌండ్లు, వాళ్ళ యొక్క మద్దతులు, వాళ్ళ తరఫుని ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ విధంగా ప్రచారం చేయటం, అసలు క్యాండిడేట్లు వెళ్లకుండా వాళ్ళ తరఫున వేరే వాళ్ళు వెళ్ళి ప్రచారం చేయటం అనేది చాలా దురదృష్టకరం. అలా జరగకూడదు. అది నేనైనా ఎవరైనా సరే. ఇంకోటి ఏంటంటే, ఈ ఎలక్షన్లో కనుక నాకు గ్రాడ్యుయేట్లు నాకు ఓటు వేసి నేను విజయం సాధిస్తే తప్పకుండా నేను ఇంకోటి, నా నేపథ్యం చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు 25 సంవత్సరాల పైగా అనేక పరిశ్రమల్లో, మల్టీనేషనల్ కంపెనీస్లో పనిచేశాను. అక్కడ పనిచేసే ఉద్యోగుల యొక్క అవస్థలు, ఉద్యోగుల యొక్క సమస్యలు, నాకు ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగులు, గ్రాడ్యుయేట్లు, నిరుద్యోగ మీద ఈ ఉభయ Godavari జిల్లాలో ఉన్నటువంటి అనేక సమస్యల పట్ల, పాత్రికేయుల సమస్యలు అవనివ్వండి, నిరుద్యోగుల సమస్యలు అవనివ్వండి, పారిశుధ్య సమస్యలు, ముఖ్యంగా ఇప్పుడు పరిశ్రమ నడుపుతున్నాను నేను. గత 8 సంవత్సరాల నుంచి పరిశ్రమ నడుపుతున్నాను పెద్దాపురంలో. పారిశ్రామిక సమస్యలు అవనివ్వండి, వారికి రావాల్సిన ప్రోత్సాహకాల సమస్యలు కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయి. వీటి మీద నాకు మంచి అవగాహన ఉంది. నాకు సరైన ప్లాట్ఫామ్ దొరికితే కనుక ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీస్తాను. ప్రభుత్వం మంచి చేసేలాగా ప్రభుత్వంతో సహకరించి ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు మేలుకొల్పి నా వంతు గట్టిగా గళం విప్పి పెద్దల సభలో నేను కృషి చేస్తానని నా Graduate సోదర సోదరీమణులకు, ఈ తూర్పు పశ్చిమ Godavari జిల్లాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్లందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. జై హింద్.